హలో హాయ్ ఫ్రెండ్స్, అందరికీ బాగున్నారని అయితే చాలా బాగున్నాను. అందరికీ గుడ్ మార్నింగ్. పొద్దు పొద్దున ఏంటి వీడియో అనుకుంటున్నారా? ఏం లేదు ఫ్రెండ్స్, ఈరోజు మన ఇంట్లో వచ్చేసి కోడిగుడ్డు పొడం పచ్చిమిరపకాయలతోటి, పచ్చిమిరపకాయలు దంచి గల్లుప్పేసి దంచేసి ఉల్లిగడ్డ ఎల్లిపాయ అన్నీ దంచుకొని మనం ఈరోజు చేయబోయే వంట ఏంటి అనుకుంటున్నారా? కోడిగుడ్డు పొడం పచ్చిమిరపకాయల కారం చేయబోతున్నాను. చిన్నప్పుడు ఎంతోమంది అమ్మమ్మలు చేసిన వంట ఇది మట్టికి, అందుకనే ఇప్పుడు నాకు మళ్ళీ ఎందుకో తినాలి అనిపిస్తుంది, సడన్గా గుర్తుకొచ్చేసింది అనేసి వంట చేయబోతున్నాను ఫ్రెండ్స్. ఓకేనా? ఓకే ఫ్రెండ్స్, గల్లుప్పు వాడడం వల్ల హెల్త్కి చాలా మంచిది. చాలామంది ఐదు నిమిషాలు అయిపోయింది అనేసి మెత్తటుప్పు వాడుతున్నారు, కానీ కాదు ఫ్రెండ్స్, మనం ఎప్పుడు గల్లుప్పే యూజ్ చేసుకోవాలి ఇంట్లో, అప్పుడు మన హెల్త్ కూడా చాలా బాగుంటుంది. ఇప్పుడు ఈ కోడిగుడ్డు పోవడానికి ఏమేమి కావాలో మీ అందరికీ చెప్తాను.
అన్నెందుకే?
పచ్చిమిరపకాయల కారమే ఇది. దీంట్లో కొంచెం జీలకర్ర, జీలకర్ర మనం కొంచెం ఎక్కువ వేసుకుందాము, ఎందుకంటే పచ్చిమిరపకాయల కారంగా గ్యాస్ రాకుండా.
దీంట్లో
ఓకే ఫ్రెండ్స్, ఎల్లిపాయలు కూడా వేసేసుకుందాము. మనము ఏంటంటే కొంచెం గల్లుప్పు కూడా వేసేసుకుందాము. ఇప్పుడు మనం రోట్లోనే దంచుకోవడం వల్ల చాలా టేస్ట్ వస్తుంది. ఈ రోజుల్లో రోడ్లు వాడడం చాలా తక్కువ, కానీ రోలు వాడడం వల్ల ఏంటంటే హెల్త్కి కూడా చాలా మంచిది. ఇది కోడిగుడ్డు పొడి మిక్సీలో చేసినా కానీ అంత టేస్ట్ రాదు. రోట్లోనైతే మనకి ఒక్కలు బద్దలుగా దంగుద్ది కాబట్టి చాలా చాలా టేస్టీ టేస్టీగా వస్తుంది ఫ్రెండ్స్. మీరు కూడా ఒకసారి ఈ కూర ట్రై చేయండి, ఎంత అంటే అంత బాగుంటుంది ఫ్రెండ్స్. ఓకేనా?
రైతా బాగానే దంచుతున్నావు కదా.
అలవాటు చేసుకున్నాను
ఈ అసలు రోలు వాడరు కదా ఈ లోకంలో, మొత్తం మిక్సీలు కదా మీ జనరేషన్కి.
నేను, వాడతాను చిన్న, కానీ నేను వాడతాను టేస్ట్ కోసం చిన్న, నీకోసం.
ఇలా వాడుతున్నావేంటి? అవునా, బాగుంటుందా?
సూపర్, తింటే అసలు నన్ను మర్చిపో నువ్వు,
ఓకే, నిన్ను అసలు మర్చిపోనుగా నేను. ఎలా మర్చిపోదాం అనుకుంటున్నా?
ఇంకా మర్చిపోవని అర్థం.
ఓకే, బాగా దంచుతున్నావు కదా.
బావా చిన్నప్పుడు నేను ఏం చేశాను తెలుసా బావా?
చిప్పలతో ఆడుకున్నావు అంటగా, కొబ్బరి చిప్పలతోని.
చిన్నప్పుడు ఎవరైనా కొబ్బరి చిప్పలతోటే ఆడతారు బావా, పిల్లలు ఏమన్నా ఏంటి ప్లాస్టిక్ డబ్బాలు.
కొబ్బరి చిప్పలు అలా అన్నం తిన్నావంటగా. మన మన మా మిల్కీ కొనిచ్చినగా నేను.
అప్పట్లో బావా, అప్పట్లో కొబ్బరి చిప్పలే బావా ఫేమస్. ఇప్పుడు ఏంటంటే ఆ ప్లాస్టిక్ గురుగులని స్టీల్ గురుగులని వచ్చాయి.
ఉమ్.
మేమైతే కొబ్బరి చిప్పలు బియ్యం పోసి కూడా ఎండలో పెట్టే వాళ్ళం.
చిప్పలు ఆడుకున్నావు అంటగా. వా, నీకు చిప్ప కూడా తెలుసా?
తెలుసు, అందరికీ తెలుసు చిన్నప్పుడు.
ఎలా తెలుసు చిప్ప?
నేను వాడుకోలేదు చిప్పలతో.
నేను చిప్పలతో ఎంజాయ్ చేస్తా. ఆ. ఏంట్రైతా?
బావా చిన్నప్పుడు మా అమ్మ కొబ్బరికాయ ఎప్పుడైతే కొట్టుద్దో ఆ దాంట్లో కొబ్బరి చిన్నగా తీసి,
ఆ చిప్ప పట్టుకొని నా గుర్తు ఏం తెలుసా? చిప్ప గుర్తుకే నా ఓటు.
అప్పుడు నేను చెప్పింది బాబా ఫస్ట్ ఆ ఆ కొబ్బరికాయ ఆ కొబ్బరి తీసినాక ఆ కొబ్బరి చిప్పలు కొంచెం నీళ్ళు పోసి బియ్యం వేసి అన్నం కూరండి, మళ్ళీ అదే చిప్పలు ఇట్లా ప్లెయిన్గా పగులుతాయి, అదేం ప్లేట్స్ అని ఎంత బాగుండదు.
చెప్పు. ఉమ్. ఉమ్.
ఎన్ని చిప్పలు దాచుకునే వాళ్ళం బాబా మేమైతే.
అవునా?
పక్కన ఆంజనేయ స్వామి టెంపుల్ ఉండేదిగా
ఓ, నాకు తెలిసి నేను కొన్ని చిప్పలు అనుకుంటున్నా, నువ్వు ఇన్ని చిప్పలు అంటున్నావు ఏంటి?
బాబా, ఆంజనేయ స్వామి టెంపుల్ ఉంది అక్కడ కొబ్బరికాయలు కొట్టేవాళ్ళు.
ఉమ్. అవును.
కొట్టినప్పుడు మేము చిప్పలు ఏరుకొచ్చుకునే వాళ్ళం, మస్తు హ్యాపీ ఉండేది.
బో, అందుకే నేను చిప్ప గుర్తుకే ఓటేస్తున్నా.
ఇంకో విషయం సరే బాబా, ఇంకో విషయం ఏంటంటే చిన్నప్పుడు మా అమ్మాయి పచ్చిమిరపకాయలు కారం దంచుతుంది.
ఆ.
అయితే పాప మా అమ్మ దంచుతుంది కదా అని హెల్ప్ చేద్దామని పోయిన బాబా, నాకు తెలియక ఏం చేసిన అయితే అయితే ఇటు దంచిన, అది వచ్చి నా కళ్ళలో పడితే ఇంత పడి చాలా పడింది.
కళ్ళలో పడిందా? కాదు.
ఏమై ఏడుపు ఆ కూర ఏమో కానీ బావా నాకు అన్ని ఎర్ర కమిలిపోయింది.
ఉమ్.
అందుకనే ఇప్పుడు నేను ఇవి దంచేటప్పుడు మనం గల్లుప్పు వేసి
స్లోగా దంచు మరి. ఇగో అలా దంచొద్దు తెలుసా, చిన్నగా ఇలా ఇలా అనాలి.
మంచిగా ఇప్పుడు కళ్ళలో పడలేదుగా బావా, ఎందుకు చెప్పనా, మనం ఉప్పు వేసుకోవాలి బావా. గల్లుప్పు వేసుకోవడం వల్ల పచ్చిమిర్చి అనేది ఎగరదు. గల్లుప్పు వేయడం వల్ల పచ్చిమిర్చి అణిగి మణిగి ఉంటుంది అన్నట్టు.
అవునా? అణిగి మణిగి ఉంటుంది రోలు కింద పడి, చిప్ప కింద పడి, అంతేనా?
ఇప్పుడు వచ్చేసి మనం ఉల్లిగడ్డలు కూడా దంచేసుకుందాము. ఓకేనా ఫ్రెండ్స్, ఇప్పుడు ఉల్లిగడ్డలు దంచేద్దాము.
బాగా దంచుతున్నావుగా, మీ అమ్మమ్మ నేర్పించిందా మీ నాన్నమ్మ నేర్పించిందా దంచుడు?
ఎవరైనా చిన్నప్పుడు రోలు రోకలతో ఆడుకునే వాళ్ళే బాబా.
మెత్తగా దంచు మరి.
ఇట్లా నాకు తెలియదు
అట్టా అల్లం బెల్లం లాగా దంచినావు అనుకో, నేను తిన్నాను అనుకో, నా కడుపులో మంట వస్తుంది మళ్ళీ.
బావా. నేను మంచిగా వండుతా బావా ఈ కూర. కాకపోతే మనం కోడిగుడ్డు పొడి ఉన్నప్పుడు
దంచుడు మంచిగా దంచు అంటున్నా, చిన్న కళ్ళలో పడకుండా, సరేనా? చిప్పలలో అయితే అన్నం అయితే తిన్నాను
అందరు తిన్నోళ్ళమే.
నేను, వేరే చిప్పలో తిన్నాను అన్నం, సరేనా?
మా అన్నలు మేమందరం కలిసి ఆడుకున్నాం బావా అప్పుడు.
సరే మరి ఉంటా మరి. చిప్పలలో అన్నం తినేటోళ్ళతో నాకు వద్దయ్యా. నువ్వు దంచినప్పుడు కళ్ళలో పడింది మరి. ఇలా కూర్చొని ఇలా పట్టుకోవాలి, ఎందుకంటే సపోర్ట్ ఉండదు కదా మనకి. ఇలా దంచాలి.
బావా గట్టి దంచి కండ్లలో వేసుకునేవు, ఎగురొచ్చి పడుద్ది జాగ్రత్త.
నా దంచుడు వేరే, నా దంచుడు వేరే ఉంటుంది కానీ
నీ దంచుడే ఏరుగా బావా.
నా దంచుడే వేరే.
ఎవరు నేర్పించారు బావా నీకు ఈ దంచడం?
ఇది మా తాత నేర్పించింది కౌంటర్ మిషన్ అని. చిప్పలు కూడా కొట్టరా నాయన నేర్పించిండు.
చి చి ఏంటి బావా నువ్వు ఎప్పుడు గలీజు మాటలు.
ఏ చిప్పు కొబ్బరికాయ కొట్టద్దా మళ్ళీ?
సరే సరే.
ఇలా దంచాలి. ఈ ఉల్లిపాయ దంగిందనుకో కొంచెం ఉంటుంది కదా, మామూలు టేస్ట్ ఉంటుంది తెలుసా. నాకు కోపం వచ్చింది అనుకో అప్పుడప్పుడు, నీకు తెలియకుండా మిక్సీ పట్టి పప్పులు వేస్తా ఇట్లా వేసినా నువ్వు తింటావు కదా, ఉరుకుడే ఉరుకుడు, ఒకటే ఉరుకుడు. ఇక ఎటు ఉరుకుతావు తెలుసా? నీ ఉరుకుడే వేరే ఉంటుంది. ఇంత దంచితే మెత్తగా అవుతుంది అన్నమాట. ఇంత దంచుకొని మంచిగా వేసుకొని తిన్నాం అనుకో, మోషన్స్ కావు, మంచిగా ఎంజాయ్గా ఉంటాం. అసలు హెల్త్కు మంచిగా ఉండే బెనిఫిట్ అంటే ఇది. రోకలు పడతాం దంచాలి ఏదైనా కానీ. ఈ రోకలు ఉందా, ఈ రోకలి ఆ రోకలు అనుకోవాలి. ఆ రోకలు కూడా
ఓకే ఫ్రెండ్స్, కొద్ది కొంచెం అయితే మనం కొబ్బరి చిప్ప కూడా వేసుకుందాము. కొబ్బరి కూడా వేయడం వల్ల టేస్ట్ వస్తుంది. అందరు కొబ్బరి పొడి వేస్తారు కానీ వెనకట కొబ్బరి కుడకలే దంచి మరి వేయడం వల్ల టేస్ట్ వచ్చేది. కొబ్బరి కుడకల కూర కూడా ఎలా వండుకోవాలో చూపిస్తాను మీకు, వేస్ట్ చేసుకోకుండా. చిన్నప్పుడైతే మా అమ్మమ్మ వండేది, ఎంత టేస్ట్ ఉండేదో ఆ కొబ్బరి కుడకల కూర అయితే బాగుండేది. కళ్ళలో పడుకోకుండా జాగ్రత్తగా దంచాలి. ఓకే ఫ్రెండ్స్, మెత్తగా అయితే నలిగింది కదా. మనమైతే ఇప్పుడు కోడిగుడ్లు ఒక సిక్స్ కొట్టేసుకుందాము.
చెప్పులు వేస్తున్నావు.
ఓకే ఫ్రెండ్స్, నూనె మసిలినాకైతే మనం వేసుకోవాలి.
వాయ్యో, ఇదేదో చంపడానికి వేస్తుంది ప్లానింగ్.
ఓకే ఫ్రెండ్స్, కొంచెం కరివేపాకు కూడా వేసేసుకుందాం మనం. ఓకే ఫ్రెండ్స్, కొంచెం అయితే పసుపు వేసుకుంటున్నాను. ఇదైతే మన ఇంట్లో తయారు చేసిన పసుపు, మా ఇంట్లో పట్టించుకున్న పసుపు. ఈరోజు ఈ కూర ఎంత టేస్టీ టేస్టీ ఉందో వేడి వేడి అన్నంలో తినాలి.
ఒక మాట చెప్పాల నేను, మా ఇంట్లో మా ఇంట్లో చికెన్ షాప్ లేదు కానీ మాకు కోడిది అది ఉంటుంది కదా, ఖరాబ్ అవ్వకుండా తీసుకొచ్చి పెట్టింది ఇంట్లో జాలి.
అది బావా మనం ఇంట్లో పెట్టు అన్ని పెట్టుకోవచ్చు బావ, దాంట్లో చికెన్ షాప్లోనే కాదు.
అది తీసుకొచ్చి ఇంట్లో పెట్టావు అది.
మంచిగా మగ్గనిచ్చుకోవాలి బావా. బాగా మగ్గినాకనే మనం కోడిగుడ్లు కొట్టి పోసుకోవాలి.
మంద అయింది ఏందో తెలుసా?
ఓకే ఫ్రెండ్స్, నేనైతే కోడిగుడ్లు అయితే ముందుగా కొట్టేసుకుంటున్నాను.
మా రైతు అయితే వేరే లెవెల్లో కొడుతుంది గుడ్డుని. ఆ గుడ్డు ఏంటో కూడా తెలియదు మనకి.
అంటే ఖరాబ్ అయ్యి కాకుండా చూసుకుంటానికి బావా.
కొంతమంది నాటు నాటుకోళ్ళని జత ఐదు వందలకి అమ్ముతున్నట్టు రైతా, కొనుక్కుందా?
మనకెందుకు బావా?
లేదు, అవి తినాలి. మన నాటుకోళ్ళు కాదు, అడవి కోళ్ళు.
అవునా, తెద్దాం బావా అయితే ఒకరోజు.
రెండు కోళ్ళు తెచ్చుకుందాం అంటున్నా, సరేనా?
సరే.
రెండు కోళ్ళు తెచ్చుకొని రెండు కోళ్ళని కోసుకొని తిందాం మన ఇద్దరం.
ఇప్పుడు కోడిగుడ్డు చిప్పు ఏమైనా దీంట్లో పడకుండా బావా నేను జాగ్రత్తగా,
మరి నిజంగానే చిప్ప పడకుండా భలే కొట్టావేంటి?
ఎందుకంటే ఇప్పుడు కోడిగుడ్డు చిప్పు దాంట్లో పడదనుకో బావ కస్స కస్స అంటది నోరంతా, తినబుద్ధి కాదు.
చిప్ప పడకుండా కొట్టా.
కూరలో ఇంకేమైనా ఉందేమో ఇంకేమైనా ఉందేమో అనిపిస్తుంది. నీ పట్టుకర ఎక్కడ పెట్టావు బావా నువ్వు?
నాదా? ఓకే ఫ్రెండ్స్, మా మా మిసెస్ అయితే ఘాటు లేపుతుంది కానీ మరి కూర ఎలా ఉంటుందో తెలియదు.
చాలా చాలా టేస్టీ టేస్టీగా ఉంటుంది బావా.
అబ్బో నాకు ఇప్పుడే కష్టం అవుతుంది, మరి తినేటప్పుడు ఎట్లా తింటున్నానో తెలియదు కానీ ఇప్పుడు చాలా కష్టం అయిపోతుంది నాకు.
ఆయిల్ అయితే అలా పైకి వచ్చేదాకా మనం మగ్గించుకోవడం వల్ల ఏంటంటే అప్పుడే మనకు అర్థమవుతుంది ఏంటంటే పచ్చిమిర్చి బాగా మగ్గిందని అర్థమవుతుంది. ఇప్పుడు మనం కోడిగుడ్లు కూడా టంటడడా సిక్స్ గుడ్లు కొట్టేశాను.
ఇంకో రెండేనా ఉన్నాయి?
వద్దు బావ, చాలు బావా, వద్దులే,
రెండు ఉన్నాయి నాయి. ఏ ఉన్నాయి ఫ్రిడ్జ్లో ఉన్నాయి నాయి.
వేరేలా చేద్దామని బావా. దాంతో
నా గుడ్లు ఉన్నాయి ఇదేనా అంటున్నా.
ఆల్రెడీ మనం కల్లుప్పు కూడా వేసేసుకున్నాం కాబట్టి అవసరం లేదు. ఓకే, మన ఇంట్లో తయారు చేసిన మసాలా
రైతా నువ్వు వేరేలా చేస్తున్నావు రైతా, వంట బాగా చేస్తావు తెలుసా రైతా, నువ్వు సూపర్ చేస్తావు తెలుసా, అర్థం కాకుండా చేస్తావు ఏదనేది.
కొద్దిగా కొత్తిమీర కూడా వేసేసుకుందాం. thank you బావా.
అది
నా వంట తినాలంటే పెట్టి పుట్టాలి బావా ఎవరైనా సరే, అంత టేస్టీ టేస్టీగా చేస్తాను.
నువ్వు వెరైటీ వెరైటీ చేస్తావు.
అవును
చిన్నప్పుడే వంటలు బాగా చేస్తావు నువ్వు. నేను చిప్పల్లో చూసినా ఇప్పుడు నీతో చూస్తున్నా.
బావా, నేను చిన్నప్పుడు అసలు పొయ్యి కాడికి కూడా పోయేదాన్ని కాదు. మా అమ్మ చెప్పంగా చెప్పంగా చేసి నిన్ను పెళ్లి చేసుకున్నాకనే వంటలు బాగా చేస్తున్నా నేను.
నన్ను పెళ్లి చేసుకున్నాక నాకు ఉల్లిగడ్డ కూడా నేర్పించాను ఆయన. నేను ఒక టక్కర ఉండి అయిపోయినా. అసలు నాకు ఉల్లిగడ్డ ఏందో తెలియదు, అది ఎల్లిపాయ ఏందో తెలియదు, పప్పు వండినా రాదు. నాలాంటి పప్పు వండుతున్నాను నేను ఇలా
వంటలు చేపిస్తున్నాను కదా నీతో నేను.
మామూలుగా కాదు మరి.
అందరం కలిసి చేస్తేనే హ్యాపీనెస్ ఉంటుంది బావా.
అవును పెళ్ళమ్మ
మళ్ళీ ఇప్పుడు నువ్వు కాదు బావా, నువ్వు వంటలు నేర్చుకున్నావు అనుకో, నువ్వు బాగా వండుతున్నావా నేను బాగా వండుతున్నానా అని తెలిసిపోయింది.
యాక్చువల్ చెప్పాలంటే నేను వండితే మాత్రం మినిమం వందల మంది తింటారు.
ఓయ్ సూపర్గా ఉంటుంది.
చట్నీ చేస్తాను నేను, తిన్నోడు కాదు తిన్నోడు ఉన్నాడు ఇక తిన్నోడు కూడా తింటాడు నా కోసం. అది ప్రేమతో తింటారు. ఎందుకు తింటారో కూడా చెప్తా, నీకు తెలుసు కానీ ఎందుకు చెప్తావు రైతా అన్ని. నాకు ఉల్లిగడ్డ కోయడం కూడా నువ్వు నేర్పించింది నువ్వు ఒక్కదానివి. ఉల్లిగడ్డ కోయడం, ఉల్లిగడ్డ కోసేటే రాదు నాకు అసలు ఒకప్పుడు.
వచ్చా రైతా?
రాదు బావా.
ఉల్లిగడ్డ ఎల్లిగడ్డ నాకు తెలుసా? అసలు ఏ కూరలో ఏం వేస్తారో తెలియదు నాకు.
బావా ఇది మాడనీయకుండా జాగ్రత్తగా చూసుకోవాలి. మనం సిమ్లోనే పెట్టుకొని వండుకోవాలి.
ఉమ్. వా, నువ్వు నువ్వు వండితే మా అమ్మ నాన్న తింటే ఫేమస్ అవుతారే. మా అమ్మ నాన్న తినే అదృష్టం లేదా వాళ్ళకి?
అవునా?
తినేటోళ్ళు వస్తారు, తింటారు.
తింటారు లేదా ఒకరోజు.
వాళ్ళు తినకపోయినా ఒకరు వేరే వాళ్ళు వచ్చి తింటారే, ఓకేనా? వాళ్ళు తింటే మనకు ఆనందం.
ఓకే, ఇప్పుడు సిమ్లో పెడుతున్నాను. ఇంకా చాలా టైం పట్టింది. ఏంటంటే మనం సిమ్లో పెట్టుకొని వండుకోవడం వల్ల టేస్ట్ వస్తుంది బావా.
గుడ్డు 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 అనేది ఉడకాలి, అది చెప్ప.
మంచిగా టేస్ట్ వస్తుంది అన్నట్టు.
ఉమ్, అది చెప్పు.
ఓకేనా ఫ్రెండ్స్, మా వంట ఎలా ఉందో మీరు కూడా కామెంట్ చేయండి ఫ్రెండ్స్. లాస్ట్ టైం నేను చూపిస్తాను.
మే- మేము తినలేదు కదా ఫ్రెండ్స్, కామెంట్ చేయం కానీ చూస్తామని అందరు చెప్తున్నారు, ఓకేనా?
ఓకే, కూర అయితే ఎంత బాగైంది కదా చూడండి. ఎందుకంటే మనం సిమ్లో పెట్టుకోవడం వల్ల కూర టేస్ట్ టేస్టీగా వచ్చింది. ఇప్పుడు టేస్ట్ చేద్దాం. ఓకే ఫ్రెండ్స్, వేడి వేడి అన్నం, వేడి వేడి అన్నంలో కొంచెం కర్రీ. టేస్ట్ ఎలా ఉందో ఎన్నో సంవత్సరాల్లో ఇప్పుడు తింటున్నాను నేను. ఓకే ఫ్రెండ్స్, టేస్ట్ ఎలా ఉందో చూద్దాము. వేడి వేడిగా కాలుతున్నాయి మొత్తానికైతే. ఓకే ఫ్రెండ్స్, కర్రీ అయితే చాలా అంటే చాలా మంచిగా కలిపేశాను కదా నీట్గా.
మెట్ల మీద నడుచుకుంటే వాడమే బంగారు సామాన్లు అన్నట్టు. ఎలా ఉంది? మంచిగా రోట్లో నూరావు కదా, బాగుందా? కారం ఎక్కువైందా?
బావా అసలు ఎలా ఉంటుందో అని భయం వేసింది కానీ బావా చాలా చాలా బాగుంది.
ఉమ్. ఆ. కారం ఎక్కువ కాలే.
కారం ఎక్కువగా, ఉప్పు ఎక్కువగా, అన్నీ సరిపోయినాయి బావా. అసలుకి నేను చాలా గ్రేట్, ఫస్ట్ టైం ఎంత మంచిగా చేసిందో.
ఉమ్. నువ్వు నువ్వు వండిన ఏ వంట అయినా బాగుంటుంది రైతా.
Thank you బావా.
పది మంది కాదు వేల మంది తిన్నారు మన ఇంట్లో, కానీ ఎవరు బాగాలేదని చెప్పలేదు. అందుకే ఆ రోజు మొన్న మనం దేవుడి దగ్గర ఏట పొందుకు వచ్చినా మొక్క కూడా ఉంచలే నాకు నైట్కి ఒక్కటి డ్రాపులో తాగుదామన్నా ఉంచలే నువ్వు, అట్లా చేసినావు నువ్వు.
ఓకే ఫ్రెండ్స్, కూర అయితే చాలా అంటే చాలా బాగుంది. మీరు కూడా ఇంట్లో ఇలాగే ట్రై చేయండి ఫ్రెండ్స్. చేసిన కామెంట్ చేయండి. చాలా టేస్ట్ టేస్టీగా వచ్చింది. గల్లుప్పు వేసుకొని దంచుకుని టేస్ట్ బాగా వస్తుంది. ఓకేనా ఫ్రెండ్స్, ఏమీ తక్కువ కాలేదు ఇంట్లో.